లింగిడి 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 కింద జంగిడి
కుసుమపురి ఆనంద మల్లె పువ్వు తెవంగా నాయమ్మ
నా తల్లే
నాచిరావా ఓ బాలిక
నాయమ్మ నా తల్లే.
నాచిరావా ఓ బాలిక.
ఇట్లుండాలా? లేదనుకో ఓరోరి యోగి నన్ను కొరికైరా రోట్లేరో దంచరో నవ్వులరో మింగురో ఏమన్నా చేసుకున్నా సాయిరంగా ఓరోరి యోగి అనేటోళ్ళగా యాన్నో చిన్న చిన్న నరాలు కట్ అయిపోతారు పిల్లలు కూడా, చిన్న చిన్న పిల్లలు ఉండాలి, ఆరాటం ఉండాలి కానీ రేపు పొద్దున పోరాటానికి కూడా పనికి వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఉత్త ఆరాటం అంటే ఇబ్బంది అవుతుంది. అయితే విషయం ఏంటంటే అట్లే ఉండాలా. ఓరోరి యోగి నన్ను కొరికైరా రోట్లైరో దంచరో నవ్వులరో మింగురో ఏమన్నా చేసుకున్నా సాయిరంగా నీ బుద్ధి ఉంటుంది. ఒకప్పటి పాటలు ఎట్లుండే, స్నేహం మీద పాట తీసుకుని మీసమున్న నేస్తమా నీకు రోసం ఎక్కువ రోసం ఎక్కువ కానీ మనసు మక్కువ.
స్నేహానికి వెనుకాడా దోస్తీకి సరిజోడా, ఏళ్ళెదిగిన పసివాడా ఎన్నటికీ నన్ను వీడా.
పోయింది స్నేహం మీద ఆ ట్రెండ్ పోయి పదహారేళ్ళు వచ్చినాయంటే చాలు పాపం ఆటోమేటిక్గా. అయితే ఇంకా అదే స్నేహం మీద పదహారేళ్ళ పుట్టగాళ్ళు వాడుకుంటే
ఒక నేస్తం కావాలి,
ఏమంటారు దాంట్లో డిబిచికి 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 డిబిచికి. ఒకప్పటి పాటలు మంగళపల్లి బాలమురళీకృష్ణ బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల మాస్టర్ జే జేసుదాస్ గారు పాటలు పాడితే నరాలు లేచి నాట్యాలు ఆడేటివి. ఎట్టుండే పచ్చగడ్డి కోసేటి
పడుసు పిల్ల నీ పైట కొంగు దారింది పడుసు పిల్ల, కొంగు దారితే ముందు కొంట పిల్లడా,
నీ గుండె సిగ్గు కొంగేమో సూడు బుల్లోడా. ఏడ పాటలు దొరకనట్టు ఏడ పాటలు దొరకనట్టు దాన్ని కూడా రీమిక్స్ చేసి డబ్బింగ్ చేసి కాలబెట్టినారు. ఎట్లా నా పేరు మీనా కుమారి,
నా ఊరు కన్యాకుమారి, నా పేరు మీనా కుమారి, నా ఊరు కన్యాకుమారి, పచ్చగడ్డి గోచేటి ఫట్ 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 ఫట్.
ఎట్టున్నావా? ఇక అందరు రీమిక్స్ చేసి డబ్బింగ్ చేస్తున్నారని నేను కూడా ఈజీకి డైరెక్టర్ అయిదామని హైదరాబాద్ పోయినా.
అది ఈజీ కాదు తమ్ముడు, మ్యూజిక్ మ్యూజిక్
నీకు తెలుసు ఈజీకి అంటే ఎంఎం కీరవాణి ఎవరు?
తెలీదు. మ్యూజిక్ డైరెక్టర్ ఆయన కూడా మ్యూజిక్ డైరెక్టరే.
ఏఆర్ రెహమాన్ ఎవరు? ఎస్ఎస్ తమన్ ఎవరు?
ఆయన మ్యూజిక్ డైరెక్టరే.
వాళ్ళందరికీ పెద్ద నేను ఈజీకి డైరెక్టర్.
వాళ్ళంటే మ్యూజిక్ చేసిండ్రు. మరి నువ్వు?
నేను కూడా ఒక పాట తీసుకుని హైదరాబాద్ పోయినా, ఎట్టనా కానీ మ్యూజిక్ డైరెక్టర్ అయిదామని. కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కల్లార చూడవమ్మా. ఇదే పాటను మన ఎర్ర సైన్యం ఆర్ నారాయణమూర్తి వాడితే ఎట్లుంటుందో చెప్తా.